Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు పొట్లకాయ తెలగపిండి ఎలా వండాలో చూద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక 3-4 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు చితకొట్టి వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తాలింపు సామాను వేసి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలి. ఇప్పుడు పొట్లకాయ కడిగేసి శుభ్రంగా లోపల గింజలు తీసేసి ఇలా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా వేగిన తర్వాత ఈ పొట్లకాయని ఇందులో వేసేసుకోవాలి. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు. బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, అసలు ఉట్టినే తినేయచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి మొత్తం అంతా కలిపేసి మగ్గనివ్వాలి మూత పెట్టేసి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అమ్మో పొట్లకాయ ఏమైనా తినమన్న వాళ్ళు కూడా ఇది చూసి టేస్ట్ చూసారంటే అసలు వదిలిపెట్టరు. మొత్తం అన్నం అంతా దీంతో తింటారు, అంత బాగుంటుంది ఇది. ఇంకా ఒక పొట్లకాయకి నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నాను తెల్లపిండి. దగ్గరగా ఇలా బాగా మగ్గిపోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కారం వేసుకున్నాం. మనం తినే క్వాంటిటీని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వేసాను. ఈ కారం వేసిన తర్వాత మళ్ళీ అంతా కలపాలి. ఇప్పుడు ఫైనల్గా తెల్లపిండి వేసుకుందాం. తెల్లపిండి వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ అన్న ఉంచాలి పొయ్యి మీద. అప్పుడు ఈ తెల్లపిండి కూడా బాగా మగ్గి పొట్లకాయలో కలిసిపోతుంది. అయిపోయింది. ఒక 3 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మొత్తం అంతా ఉడికి కలిసిపోతుంది కూరలో. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవడమే. ఇంకా చాలా మంచి ఫుడ్, ఆరోగ్యానికి, పిల్లలకి పెద్దలకి అందరికి కూడా చాలా చాలా మంచి ఫుడ్. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంటి అమృతంలో తెల్లపిండి పొట్లకాయ కూర. Thanks for watching.